అన్ని జిల్లాల ప్రజలు ప్రత్యక్షంగా చూశారు, నేను చెప్పడం కాదు. మరి విడిపిడి ఆయన చూశారు అందరూ. కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి పాదయాత్ర ద్వారా వచ్చి ప్రజల్లో ఒక అవకాశం ఇస్తే సీఎంగా మరి ఆయన ఎంత గొప్ప నాయకుడయ్యాడో అదే అలాంటి అవకాశం ఈ రోజున ఇవ్వాలని ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. ఈయన ఎలాంటి స్కీమ్స్ పెట్టినా, ఎలాంటి ఇది పెట్టినా, మభ్య పెట్టినా ప్రజలకు అర్థమవుతుంది. మరి ఈ రోజున ఎందుకు ముఖ్యమంత్రి గారికి మీ మీద ప్రేమ వచ్చింది? జగన్ గారు పెన్షన్ 2000 అంటే 2000 అంటారు. మరి ఆయన 2000 చేయకముందే 3000 అన్నారు. అంటే ఇది ఏదంటే అది అంటాం అనేది మరి ఆయన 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 విజ్ఞతకు వదిలేస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఒక కొన్ని మళ్ళీ కులాల మధ్యన గురించి చెప్తారు ఆయన. కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఎవరు చిచ్చు పెట్టారు కులాల మధ్యన? పెట్టింది మీరు. కులాల్ని మీరు హింస పెట్టింది మీరు. ఆయన డైరెక్ట్గా ఆయనకే చెప్పాను. ముద్రగడ పద్మనాభం గారు ఆనాడు ఉద్యమం చేసినప్పుడు రైలు తగలబెట్టినప్పుడు కడప నుంచి వచ్చారు మనుషులు. రైలు తగలబెట్టారంటే అంటే కాపులకి రైలు తగలబెట్టేంత కెపాసిటీ కూడా లేదా, కాపులకి పోరాడే కెపాసిటీ లేదా అని ఆనాడు వంగవీటి మోహన్ రంగ గారు మరణం జరిగితే బీబీసీలో 6 రోజులు చెప్పారు. కాపులు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వరండి, వాళ్ళు స్వయంగా పోరాడే తత్వం ఉంది, అలా బీసీలని అంతే. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజున మరి ఎందుకు ఆదరించారంటే ఆయన అన్ని వర్గాలకి న్యాయం చేస్తారని ఆదరించారు. అది ఆయన 2 సార్లు నిరూపించుకున్నారు. కానీ మనకు అవకాశం వచ్చిన దాన్ని మనం కొంతమందికి మేలు చేస్తున్నాం, అందరికీ మేలు చేయలేకపోతున్నాం అని చెప్పినా కూడా ఆయన అదే పద్ధతిలో వెళ్ళటం. ఈ రోజున మరి మా సామాజిక వర్గం తీసుకుంటే శ్రీకాకుళం దగ్గర నుంచి మీరు తీసుకుంటే ఈస్ట్ గోదావరి వరకే ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా వేయలేదంటే ఎంతకంటే దుర్మార్గం ఉంటుంది మీరు ఆలోచించండి. అంటే మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, మీ చేతిలో కొన్ని మీడియా సమస్యలు ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే ఆయన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసినప్పుడేమో ఆయనేమో మంచోడు మీకు, పవన్ కళ్యాణ్ గారు మీ అవినీతి గురించి ప్రశ్నిస్తే ఆయన మీకు మంచోడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రశ్నిస్తే ఆయనేమో అవినీతి పరుడు అంటారు. అంటే ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించకూడదు, ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఎవరు కూడా కన్నెత్తి చూడకూడదు. మీరు ఏం చేసినా కానీ మేము సహించాలి. ఈ విషయాలన్నీ నేను వాళ్ళ బయటకు వచ్చి చెప్తున్నాను. పార్టీలో ఉన్నటువంటి చాలా మంది సీనియర్ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ మంత్రులు కావచ్చు, గౌరవ ఎంపీలు కావచ్చు కూడా అదే అభిప్రాయం ఉంది. మీరు కనుక లైవ్ డిటెక్టర్ పరీక్ష చేస్తే వాళ్ళు అదే చెప్తారు. ఎందుకంటే కొంతమందికి ఇప్పుడు నేనేదో ఇంకా డబ్బులు సంపాదిద్దాం, ఇంకా పేరు సంపాదిద్దాం రాజకీయాల్లో రాలేదు. నిజంగా ఆనాడు ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టినప్పుడు నిజంగా సేవ చేద్దాం వచ్చాను. మళ్ళీ ఈయన ఆయన ముఖ్యమంత్రి అయితే ఏదో ఆ అనుభవం ఉంది, రాష్ట్రాన్ని బాగు చేస్తానుకుంటే రాష్ట్రాన్ని బాగు చేయలేదు ఆయన, ఆయన బాగుపడ్డాడు, ఆయన బంధువులు బాగుపడ్డాడు విధంగా ఆయన మరి ప్రవర్తించడానికి తప్పనిచ్చి ఇది అందరికీ తెలుసు ప్రజలందరికీ. కాకపోతే ఏంటంటే అధికారం ఉంది కాబట్టి మా చేతిలో పోలీసు ఉంది, మాట్లాడితే కేసులు పెట్టిస్తాం, లేకపోతే మా చేతిలో మీడియా ఉంది, మా చేతిలో డబ్బులు ఉన్నాయి, నిన్న ఎవరో చూశాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద కంప్లైంట్ ఇచ్చారండి. ఏమని, ఆయన ఏదో డబ్బులు తీసుకొని ఓట్లేమన్నారు. సరే, ఇప్పుడు ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని చెప్పారండి, రేపు పొద్దున మేము ఎవరో డబ్బులు ఇవ్వం ఎలక్షన్లని. కాబట్టి ఈ రకంగా ఒక దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఏదో నిన్న సోదరుడు చెప్పాడు, మేమేదో ప్రజలకి పప్పు వేళలు పెట్టేస్తాం, ఇవి ఇచ్చేస్తాం, ఇచ్చేస్తే మాకు మేమేం చేస్తున్నాం, మమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, ఎవరు పట్టించుకోళ్ళు ఉండరు అని. అది పొరపాటు. చాలా చైతన్యం ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. తప్పనిసరిగా ప్రజలు రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు చేసినటువంటి ప్రతి పనికి కూడా మనం సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితిని మీరు కల్పించుకున్నారు. ఈ రోజున ప్రజలకు మంచి అవకాశం ఇస్తే దాన్ని మనం సద్వినియోగపరచుకోలేక, దాన్ని కంట్రోల్ చేసుకోలేక, నేను కూడా ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పాను ఆయనకి, చెప్పినా కూడా ఒక్కటి కూడా సరిదిద్దుకోకపోగా ఈ రోజున మంచిగా ఉన్నవాడు, నీతిగా నిజాయితీగా ఉన్నవాడు, ధర్మంగా న్యాయంగా ఉన్నవాడు ఆయన దృష్టిలో అసమర్థుడు. ఎవరైతే దుర్మార్గంగా ఉంటారో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. అది మంచి పద్ధతి కాదు, దాన్ని ప్రజలు హర్షించరు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లోనే కానీ ఇలాంటి పరిపాలన పోయి మళ్ళీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నవరత్నాలు కావచ్చు, లేకపోతే ఆయన ఏమేం చెప్పారు, అలా కాపు రిజర్వేషన్ కూడా, అది కూడా ఒక ఇది. జగన్మోహన్ రెడ్డి గారు కాపులు రిజర్వేషన్ చేయరన్నారు, ఆయన ఎప్పుడు చేయరని చెప్పలేదు. ఆయన కాపులు రిజర్వేషన్ చేస్తారని చెప్పారు, కాపులకి మీరు చేస్తామని చెప్పారు. ఈయన 5,000 కోట్లు ఇస్తారంటే ఆయన 10,000 కోట్లు ఇస్తారని చెప్పారు. అలా బీసీలకు కూడా ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళ తండ్రి గారు చేశారు. ఆయన కొత్తగా చెప్పారు, కొత్తగా నమ్మించాల్సిన అవసరం ఏం లేదు. ఆల్రెడీ గత 2 సార్లు సీఎంగా చేసి రాజశేఖర రెడ్డి గారు, ఆయనకి ఏంటో తెలుసు. రాజశేఖర గారు అంటే రాజశేఖర గారి కుటుంబం అంటే రాష్ట్రం గురించి బాగా తెలుసు. అదే ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రజలంతా కూడా ఆశిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఈ రోజున ఆంధ్ర ప్రాంతంలో ఉన్న అందరి మీద ఉంది. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చుకుందాం, మన మంచి పరిపాలన తెచ్చుకుందాం, తెచ్చుకుని మళ్ళీ మన రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్లే విధంగా అన్ని వర్గాల ప్రజలు, కొద్దిమంది కాదు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండే విధంగా ముందుకు వెళ్ళాలని అంటే మనకు మళ్ళీ రాజశేఖర గారి పరిపాలన రావాలంటే అది ఒక జగన్ గారితోనే సాధ్యమని భావిస్తూ సెలవు తీసుకున్నాను.
సార్, కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు
ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు
చెప్తాను. ఇంకా
సార్.
ఇంకోటి ఇంకోటి.
కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నాతో అన్ని పనులు చేయించుకొని నాతో అవసరం అయిపోయాక ఇప్పుడు పార్టీ మారుతున్నారు అని వ్యాఖ్యలు కూడా చేశారు. దీని మీద ఏమంటారు?
నేను గనక ఆయనతో ఒక పని చేపించుకున్నానంటే ఈ 5 సంవత్సరాల్లో ఒక పని నాకు సొంతానికి చెప్పాలంటే నేను దేనికైనా సిద్ధం.
YSRCP ప్రలోభపెట్టి
ఏ ప్రలోభం అంటే పాపం వాళ్ళు అధికారం ఒక్క నిమిషం చెప్తాను.
ఏముంటే పాపం మన దగ్గర
అధికారులు ఉన్నారు వాళ్ళు ఏమన్నా? ఇప్పుడు ఈయన 23 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నాడు, అధికారం ఉండి ఆయన తీసుకున్నాడు. అంటే ఆయన చేస్తే సంస్కారం, మిగిలిన వాళ్ళు చేస్తే నేను ఆ మాట మాట్లాడలేను, నాకు సంస్కారం లేదు. అదే ఆయన చేస్తే మాత్రం 23 మంది ఎమ్మెల్యేలు తీసుకుని మంత్రుల పదవులు ఇస్తాడు, నలుగురు మంత్రి పదవులు ఇస్తాడు, వాళ్ళు మా మీద వచ్చి పెత్తనం చేస్తారు. ఇది నేను ఒక్కటి చెప్పేది కాదు, 50% ఎమ్మెల్యేలు ఇండిపెండెంట్ గెలిచారు.
ఇక్కడ ఏముందని ఇటని పాపం మన దగ్గర?
ఏం చేశారు అని చెప్పండి. నేను ఇండివిజువల్ గెలిచారు, నేను లేకపోతే ముగ్గురు ఎమ్మెల్యేలు పోయేవాళ్ళు చెప్ప కాదు. రేపు రాబోయే చూపిస్తారు. ఏం సార్?
భీమిలి టికెట్ అడిగారు, మీకు ఇవ్వనందుకే మీరు పార్టీ మారారు అనేది.
సార్ నాకు భీములు ఇస్తాడు, ఎన్ని ఇస్తాడో ఆయనకి తెలుసు, నాకు తెలుసు.
వాళ్ళు కొట్టుకు బతిమలాడారు, వాళ్ళు కొట్టి బతిమలాడారు.
ఓ పెద్ద మనిషి మాట్లాడినప్పుడు అవన్నీ బయట పెట్టడం సంస్కారం కాదు. నేను ఎంపీని, పార్లమెంట్ మెంబర్ని. నేను ప్రజారాజ్య పార్టీలో 294 మంది పోటీ చేస్తే 18 మంది గెలుస్తున్నాను నేను. అర్థమవుతుంది మీకు? నేను భీముల టికెట్ గురించో లేదా ఆయన చీరాల టికెట్ గురించో మాట్లాడే సంవత్సరం మాకు లేదు. ఇప్పుడు పక్కన సత్యబాబు గారు, ధర్మాన్ గారు ఉన్నారు. మేము అందరూ కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేస్తాం. వాళ్ళ బాగా తెలుసు మా గురించి. మేము వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. ఆ దుర్మార్గ పరిపాలన ఏంటి కాదు, ఆయన కూడా 10 ఏళ్ళు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆయన మర్చిపోతే ఎలాగా? అంటే నువ్వు అపోజిషన్ ఉన్నప్పుడేమో ఒకలాగా ఉంటావు, పవర్ రాగానే నువ్వు మర్చిపోతే రాజకీయాల్లో ఎవరికో అధికారం శాస్త్రం కాదు. రాజశేఖర గారు అపోజిషన్ లీడర్ లేడా? రాజశేఖర గారు 30 ఏళ్ళు ఫైట్ చేశాడు ఆయన, అవి సొంత పార్టీలో కూడా ఫైట్ చేశాడు ఆయన. కానీ ఫైట్ చేసి సీఎం అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు శత్రువులు కూడా క్షమించాడు ఆయన. అది గుణం అంటే. అంతేగాని నువ్వేమిటి ఇవాళ నువ్వు సీఎం అవగానే దేవుడు అయిపోతావా? ఇవాళ మీరేమో మోడీ గారి గురించి ప్రశ్నిస్తున్నారు కదా, మోడీ గారు నిరంకుశంగా ఉన్నారు, మోడీ గారు, మరి మనం ఎలా ఉన్నాం? మోడీ గారు ఇది చేస్తున్నారు, కక్షపూరితంగా ఉన్నారు, ఈడీ సిబిఐ చేస్తున్నారని, మరి మనం ఏం చేస్తున్నాం మనం?
సిబిఐ పోలీసు.
కానీ మీరు ఆ రోజు ఎందుకు అడగలేదు సార్? వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు మేము కూడా
నేను ఎన్నిసార్లు అడిగానో ఆయనకి తెలుసు, నాకు తెలుసు. ప్రతి పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో కానీ ప్రతి మీటింగ్లో కానీ నేను ఎన్నిసార్లు మాట్లాడాను ఆయనతోటి. నేను ఎలాంటి వ్యక్తినో ఎలా మాట్లాడతానో, సత్యబాబు ఎక్కడే ఉన్నారు, ఇది రాజశేఖర్ గారితో కూడా ఎలా మాట్లాడేవాడిని నేను, కిరణ్ కుమార్ గారితో కూడా ఎలా మాట్లాడేవాడిని, రోసి గారితో, చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి చూస్తాను సీఎం అని. ఇది కాదు,
ఇప్పుడు avanthi srinivas లాంటి వాళ్ళు, ఆమంచి కృష్ణమోహన్ లాంటి వాళ్ళు ఒకళ్ళ దగ్గర పోతే పార్టీకి నష్టం లేదు, నేను ప్రజల కోసం పనిచేస్తాను, వాళ్ళ కోసం పనిచేయను.
మీ ఎవరి కోసం పనిచేస్తున్నాం? మీ ఎవరి కోసం కాదండి. ఇదే వ్యక్తి ఆ రోజు మమ్మల్ని ఎందుకు రమ్మన్నాడు ఆయన? మీరు అందరూ తెలుసుకోవాల్సింది, మీరు అలా తెలుసుకోవాల్సింది ఏంటంటే 2014లో మేము కానీ గంటా శ్రీనివాసరావు కానీ లేకపోతే వీళ్ళందరూ జాయిన్ అయ్యేటప్పుడు రమేష్ బాబు ఐదుగురు జాయిన్ అయ్యాం. మేము జాయిన్ అయినప్పుడు ఐదుగురికి టికెట్లు ఇస్తానన్నారు, జగన్ గారు 3 ఇస్తానన్నాడు. మేము ఫ్రెండ్స్ ఐదుగురు ఉన్నాం కాబట్టి ఐదుగురికి ఇస్తారని మేము జాయిన్ అయ్యాము. ఐదుగురు ఇచ్చినప్పుడు 3 ఇచ్చారు, 2 ఇద్దరు కూడా మీకు తెలుసు. ఆయన ప్రజల కోసం, మేము ఎవరి కోసం పనిచేస్తున్నాం? అయిపోయింది కదా. మేము జాయిన్ అవ్వక ముందు YSRCP ఆ రోజున 10% ఎడ్జ్లో ఉన్నారు, 10% ఎడ్జ్లో ఉన్నారు. YSRCP 10% ఎడ్జ్లో ఉంది. YSRCP వస్తుందని జాయిన్ అయినా కూడా టీడీపీలో జాయిన్ అయ్యాం. ఎందుకంటే మాకు టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్, ఆయన న్యాయం చేస్తాడని. మేము చేరిన తర్వాత మాతో కూడా 34 మంది జాయిన్ అయ్యారు, ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ మంత్రులు కానీ. ఇవాళ చూడండి, మా బ్రదర్ స్టార్ట్ చేశాడు ఓపెనింగ్ బ్యాట్స్మెన్. రేపు ఎంతమంది వస్తారు మీరు చూడండి.
ఇప్పుడు ఇవాళ అది కాదు, ప్రజలు సార్ మీడియా కంటే రాజకీయ నాయకుల కంటే ప్రజలు చాలా చైతన్యంతో ఉన్నారు.
మీతో పాటు నలుగురు కూడా వస్తారు.
మనం ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే ప్రజలు అంత నమ్మకంగా అంత పిచ్చిగా లేరు ఇదివరకులాగా. నేను బ్రదర్ గారు చెప్పాడు, వాళ్ళ సమాజ వర్గాన్ని కూడా అందరికీ చేస్తాను న్యాయం చెప్తున్నారు. వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు. వాళ్ళ సమాజ, నేను ఒక సమాజ వర్గం గురించో ఒక మీడియా గురించో ఒక వర్గం గురించో మాట్లాడలేదు. మెజారిటీ ప్రజలు ఆయన మాటలు నమ్మి విని విసిగి వేసారిపోయారు. ఇక ఫర్దర్ గా మోసపోయారు. ఇక ఆయన మాటలు నమ్మి వినే పరిస్థితులు ఎవరు లేరు. ఇంకా చాలా నా ఉద్దేశం ఒకటండి,
నిన్న కాక మొన్నే ఢిల్లీలో
ఇంకొకరు ఒక్కొక్కరు
సార్ నిన్న కాక మొన్నే ఢిల్లీలో ప్రత్యేక హోదా కోసం దీక్ష చేశారు, ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్తున్నారు. కానీ మీరు ఎంపీగా ఉండి ఆయన మీరే నమ్మట్లేదు కదా, ప్రజలు ఎట్లా నమ్మాలి?
అది ఆయన అడగాలి మీరు, నేను అన్ని కాదు అడగాల్సింది.
మీరు అక్కడ పనిచేసి వచ్చారు.
డైల్యూట్ అయిపోయింది, డైల్యూట్ అయిపోయింది.
సార్, ఇంతకీ అవినీతి ఎమ్మెల్యే ఎవరో చెప్పండి సార్.
చెప్తాను చాలా ఉంది. నేను చెప్పే పాయింట్ ఒకటేనండి.
అంటే అది ఎప్పుడు కంప్లైంట్ వెళ్ళింది, ఎప్పటి నుంచి ఆపేశారు?
ఇంకో రోజు పెట్టి మళ్ళీ డైల్యూట్ అయిపోతుంది.
నేను అడిగేది ఏంటంటే, నేను చెప్పే పాయింట్ ఒకటే సార్. నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ప్రజలు ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఇప్పుడు ఒక వయసు దాటిన తర్వాత రిటైర్మెంట్ ఇచ్చేస్తారు. 65 ఏళ్ళు రాజశేఖర్ గారు బతుకున్నప్పుడు చెప్పాడు ఆయన. నేను 60 రాగానే పాపం అంటే చాలా జెన్యున్గా ఆయన. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి 3 సార్లు సీఎం చేశాడు, ఆయన అయిపోయింది. ప్రజలందరూ కూడా ఒకసారి అవకాశం జగన్మోహన్ గారికి ఇద్దాము. ఎందుకంటే ఆయన వయసులో ఉన్నవాడు, ఆయనకు అవకాశం ఇస్తే ఎలాంటి తప్పులు చేయకుండా చాలా బాధ్యతగా ప్రవర్తించి ఆయన ఎందుకంటే కెరీర్ గురించి ఆలోచిస్తే మళ్ళీ రావాలని కోరుకుంటాడు ఆయన. ఈయనేంటంటే 3 సార్లు చేశాను, నేనే సీఎం, నేను హైటెక్ హైదరాబాద్ నేనే చేశాను, ఆంధ్రప్రదేశ్ అంటే ఇక ఆయన ఎలా అనుకుంటున్నాడంటే నేను చెప్పింది నమ్మేస్తా ప్రజలు అనుకుంటున్నాడు. కానీ పరిస్థితుల వల్ల, పొత్తుల వల్ల పార్టీ అధికారం వచ్చి అనుకోవట్లే. ఆయన వల్లే మేమందరం కలిసి ఎమ్మెల్యేలు ఎంపీలు 175 నియోజకవర్గాల్లో రావాలి కదా, ఎమ్మెల్యే అందరూ కలవాలి కదా, 25 మంది ఎంపీలు కలవాలి కదా. ఒక్క నిమిషం, మీరు ఒకటే చిన్న ఎగ్జాంపుల్. ఆయన కూడా 3 ఎంపీలు తీసుకున్నాడు ఆయన పార్టీలోకి. ఆయన ఏంటి రాజీనామా చేయకుండా తీసుకుని వాళ్ళ అధికారం అనిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు వాళ్ళ కంపెనీ, ఒక ఎమ్మెల్యేని తీసుకున్నాడు. చూడండి, అది ఆయనకి దీనికి తేడా. ఇప్పుడు జూన్ 1 వరకు నేను ఆఫీస్ అన్న తెలుసు, అన్న పార్లమెంట్ సభ్యుడిగా చేశాడు, కోమటిరెడ్డి వెంకటేశ్వర గారు, సత్యబాబు గారు చేశారు పార్లమెంట్ సభ్యుడిగా. జూన్ 2 వరకే నేను అఫీషియల్ ఎంపీగా ఉండొచ్చు. అలాగే అందరూ ఇప్పుడు ఈ వయసులో ఆయనకంటే చిన్నవాడైనా కానీ ఇది
అందరూ
అంటే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్
పాలసీ మీరు చూడండి. కాదండి, ఒక జెండా మీద గెలిచి ఇంకో జెండా ఎంపీగా ఉంటాం, ఇంకో జెండా ఎమ్మెల్యేగా ఉంటాం, ఇంకో జెండాలో మినిస్టర్గా పనిచేయడం ఎంతవరకు సౌబండి?
భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ సార్ శ్రీనివాస్ గారు, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ముందే మీరు పార్టీ మారారా?
అంతకుముందు ప్రతాప్ రెడ్డి గారు కానీ నేను అధికారం కోసం కాదు, అదే చెప్తున్నా మీకు, నేను అధికారం కోసం మా పార్టీ మారే వ్యక్తిని కాదు. అర్థమైందా? ఈ రోజున రాష్ట్రానికి ఇంత నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే క్లియర్ స్టాండ్ తీసుకున్నారు. ఆయన ఏం చెప్పారండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిలాగా ఆలోచిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిలాగా ఆలోచిస్తున్నారు. మోడీ గారిని దించేస్తా, ఇంకోళ్ళు దించేస్తా, నేనే చక్రం తిప్పుతాను. నేను ఎప్పుడు చెప్పా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా ఎవరిస్తే వాళ్ళకి నేను మద్దతు ఇస్తాను అన్నాడు. అది రియాలిటీ, అది రియాలిటీ, ప్రాక్టికల్ అప్రోచ్. ఇప్పుడు మనం ఎంత అండి, 543 మంది ఎంపీల్లో 20 మంది ఎంపీలు ప్రైమ్ మినిస్టర్ దించేస్తారా?
సో కాబట్టి ఈ రోజున ఉన్నదన్నట్టు చెప్పి అమలు నోచుకున్నటువంటి హామీలు ఇచ్చే కంటే కూడా మనకి ఏదైనా కానీ ఇప్పుడు సత్యబాబు గారు కానీ ధర్మ వీళ్ళు పెద్దలు చెప్పినా కూడా ఆయన అన్న మనం ఒక ఫెయిర్ పాలిటిక్స్ చేద్దాం, ఓన్లీ విన్నింగ్ పాలిటిక్స్ కాదు. విన్నింగ్ పాలిటిక్స్కి ఫెయిర్ పాలిటిక్స్ చాలా తేడా ఉంది. కాబట్టి ఒక ఫెయిర్ పాలిటిక్స్ చేసే పర్సన్ ఆయన. అలాంటి వ్యక్తి వస్తే రేపు తప్పనిసరిగా మన షర్మిల గారు వయసులో చిన్నవిడ చాలా చక్కగా చెప్పారు, ఆవిడ గుండెలు హత్తుకున్నందుకు చెప్పారు. రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా ఇలానే అనేవాళ్ళు, ఆయన పెద్ద ఫ్యాక్షనిస్ట్ అంట, పెద్ద ఇదంట, అదంట, ఇదంట. ఎప్పుడు పాదయాత్ర కంటే ముందు, పాదయాత్ర చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత రాష్ట్ర ప్రజలుగా దేశ ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుని అలాంటి ముఖ్యమంత్రి ఎక్కడ చూడలేదు. ఆ రోజున ఇదే ఇండియా టుడే మ్యాగజైన్ కావచ్చు, అన్ని మ్యాగజైన్ అయినా దేశవ్యాప్తంగా కూడా బెస్ట్ సీఎం కింద ఇచ్చారు. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కంటే కూడా బాగా పనిచేయాలని ఒక తప్పనిసరి వ్యక్తి ఆయన. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తారని మేము తెలియజేసుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.